అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు జపాన్కు పోయిండు. రేవంత్ రెడ్డి గారు జపాన్కు పోవడానికి కారణము నానా రకాల వ్యవహారాలు వినబడుతున్నాయి. సోషల్ మీడియాలో మాత్రం ఒక వార్త చక్కర్లు కొడుతున్నది. తెలుగు స్క్రైబ్ అని చెప్పి ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్లో ఈ వార్త సర్క్యులేట్ అవుతా ఉన్నది. ఈ వార్త గురించి మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డి ఏమో జపాన్కి పోయింది పెట్టుబడులు తేవడానికి పోయిండు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలి, తెలంగాణ రాష్ట్రంలో IT కంపెనీలు రావాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమం జరగాలి, కాబట్టి నేను పెట్టుబడులు తీసుకొస్తా, ఆడి నుండి కంపెనీలు ఒక 10-15 కంపెనీలు హైదరాబాద్కి తీసుకొస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి జపాన్కు పోయిండు అనేది ప్రధానమైనటువంటి ఒక చర్చ నడుస్తున్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా అదే అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే పేపర్లో ఒక కీలకమైనటువంటి వార్త కనబడుతున్నది. రేవంత్ రెడ్డి జపాన్ పోయింది పెట్టుబడులు తేవడానికి కాదు, అప్పు కోసమట. రేవంత్ రెడ్డి 50,000 కోట్ల రూపాయల అప్పు తేవడానికి జపాన్ పోయిండు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. ఈ చర్చ పేపర్లో కనబడుతున్నది. ఇగో ఒకసారి పేపర్ చూడండి, తెలుగు స్క్రైబ్ అని చెప్పి పేపరు. పెట్టుబడుల కోసం రేవంత్ రెడ్డి జపాన్ పోయిండు అని చెప్పి వీళ్ళు రాసుకుంటూ ముందుకు వచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ పేపర్లో వీళ్ళు ఇచ్చినటువంటి కీలకమైనటువంటి సమాచారం ఏంది అంటే, పెట్టుబడులు కాదు అప్పులు అట. వీళ్ళు పెట్టినటువంటి క్యాప్షన్, రూపాయలు 50,000 కోట్లు అప్పులే లక్ష్యంగా జపాన్లో రేవంత్ పర్యటన. రేవంత్ రెడ్డి 50,000 కోట్ల అప్పు కోసం జపాన్ పోయిండు అనేది ప్రధానంగా వీళ్ళు రాసుకుంటూ వచ్చినారు. తాజాగా హెచ్సియు భూములను తాకట్టు పెట్టి రూపాయలు 10,000 కోట్లు అప్పు. రేవంత్ రెడ్డి సారు కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమి ఉన్నది కదా, ఆ భూమి సారు ఐసిఐసిఐ బ్యాంకులో కుదోవెట్టిండు. కుదోవెట్టి 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఆ 10,000 కోట్ల రూపాయలు నేను ఆ భూమి మొత్తం సాఫ్ చేపించి మీకే అమ్ముతా, మీరు ఒక 40,000 కోట్లకు ఆ భూమి కొనుక్కోండి, కొనుక్కొని 10,000 కోట్లు మీరు మీది మీరే ఉంచుకోండి, కడి చేసుకోండి, మిగతా 30 కోట్లు అంటే 30,000 కోట్లు నాకు ఇవ్వండి. ఆ 30,000 కోట్లతో ఒక 6 నెలలు 7 నెలలు నేను ప్రభుత్వాన్ని నడుపుతా అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక ఎజెండా తోటి ఆ హెచ్సియును ఆ మొత్తం కూడా కూలగొట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. అక్కడ హెచ్సియులో ఉన్నటువంటి చెట్లను కొట్టేసే ప్రయత్నం చేసిండు కేవలం డబ్బుల కోసం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. రేవంత్ రెడ్డి ఓపెన్ గా చెప్పిండు, రాష్ట్రం దివాలా తీసింది, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా మా దగ్గర పైసలు లేవు, అప్పు ఉడతలేదు, మనల్ని ఎవరు నమ్ముతలేడు, నేను ఏం చేయాలో అర్థమైతలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి కొన్ని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి రేవంత్ రెడ్డి అయోమయంలో పడ్డాడు. రేవంత్ రెడ్డి పెట్టుబడుల కోసం జపాన్ పోలేదు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఎవరు కూడా రేవంత్ రెడ్డి నమ్ముతలేరు. రేవంత్ రెడ్డికి భారతదేశంలో అప్పు పుడతలేదు, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డిని నమ్ముతలేరట. అందుకే భారతదేశంలో నన్ను నమ్ముతలేరు అని చెప్పి జపాన్ పోయిండు. వేరే దేశానికి పోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుకొని ఒక 50,000 కోట్ల రూపాయలు అప్పు దేనికి రేవంత్ రెడ్డి రెడీ ఉన్నాడు అనేదో చర్చ. ఇంకోటి చెప్తిగో, ఇప్పటికే రూపాయలు 1,60,000 కోట్లు అప్పు చేసిన రేవంత్ ఇప్పటి వరకు ఈ 16 నెలల్లో రేవంత్ రెడ్డి చేసినటువంటి అప్పు 1,68,000 కోట్ల రూపాయలు ఆయన చేసినటువంటి అప్పు.
ఆ అప్పుకు ఆల్రెడీ ఆయన వడ్డీలు కడుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ భారతదేశంలో వాళ్ళని వీళ్ళని అప్పు అడుగుతే ఎందుకు ఇస్తలేరు అంటే ఉన్న అప్పులకే వడ్డీలు కట్టే పరిస్థితి లేదు, ఉన్న అప్పులకే మీరు పైసలు చెల్లించే పరిస్థితి లేదు, ఇంకా మీకు కొత్త అప్పులు ఇస్తే మీరు కడతారా కట్టరా అని చెప్పి వాళ్ళు అప్పులు ఇస్తలేరు. ఇంకోటి ఏంటంటే ఇగో సొంత దేశంలో అప్పు పుట్టడం లేదని జపాన్ నుండి అప్పు, నేను చెప్పినా కదా సొంత దేశంలో అప్పిచ్చేటోళ్ళు లేరు, అప్పిస్తే అసలు కడతారా కట్టరా వీళ్ళు, దుకాణం బంద్ చేస్తారా షటర్ క్లోజ్ చేస్తారా అని చెప్పి వాళ్ళ బాధలు వాళ్ళు ఉన్నారు. అందుకే రేవంత్ రెడ్డి సార్కి అప్పిస్తలేరని చర్చ ఉన్నది. ఇక మన దేశంలో అప్పు పుడతలేదు కాబట్టి చక్కగా జపాన్ పోదాం, జపాన్ దేశంలోకి వెళ్ళి తెచ్చుకుందాం 50,000 కోట్లని రేవంత్ రెడ్డి జపాన్ పోయింది అనేది ఓ పెద్ద చర్చ. డబ్బు విషయంలో నన్ను ఎవరూ నమ్మట్లేదని బహిరంగంగానే చెప్తున్న రేవంత్ ఆల్రెడీ ఆయన చెప్పుకున్నాడు. ఆయన చెప్పుకున్నటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. ఆ వీడియో నేను మీకు చివరిలో వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. మెట్రో మూసి సుందరీకరణ కోసం అప్పులు కావాలని జైకా ప్రతినిధులతో భేటీ. అంటే జపాన్కి సంబంధించినటువంటి ప్రతినిధులు ఉంటారు కదా, వాళ్ళ దేశానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళతో రేవంత్ రెడ్డి భేటీ అయిందట. భేటీ అయ్యి మేము మూసీ సుందరీకరణ మెట్రో డెవలప్మెంట్ కోసం, ఇప్పుడు ఉప్పల్ కాడ చెల్లి మెట్రో రాలే, ఆ మెట్రో కట్టాలంటే పైసలు కావాలి, పైసలు లేవు మన తాన. మళ్ళీ ఇంకో కాడ ఏదో మెట్రో కడతా ఉన్నారు, ఆ మెట్రో కాడికి ఆ లైన్ వేయాలంటే పైసలు లేవు. కాబట్టి మొత్తం 50 కోట్లు కావాలంటే 50 కోట్లు ఎట్లా, 50 కోట్లు ఎట్లా అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి తలకాయ పట్టుకునే పరిస్థితి. కాబట్టి వాళ్ళతో మాట్లాడుతున్నట, ఎవరు జపాన్కి సంబంధించినటువంటి జైకా ప్రతినిధులతో మాట్లాడుతున్నాడట. జైకా ప్రతినిధులు రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇచ్చిరట. ఏం చెప్పినాడు తెలుసా? జపాన్కి సంబంధించినటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఉంటేనే అప్పు ఇవ్వగలమని తేల్చి చెప్పిన జైకా. కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తే, అంటే బీజేపీ ప్రభుత్వం అనుమతిస్తే, బీజేపీ ప్రభుత్వం చెప్తేనే మేము మీకు అప్పిస్తాం, లేకపోతే మీకు అప్పియము, వెళ్ళిపోండి అని చెప్పి జైకాకు సంబంధించినటువంటి ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పిర్రు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఇది వార్తనే కదా, ఇప్పుడు కథనమే కదా ఇది. ఈ వార్త సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. కాబట్టి ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డికి 50,000 కోట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎటువైనా పైసలు దొరుకుతలేవు. ఆల్రెడీ హెచ్సియు భూమి మీద కన్నేసిండు, 400 ఎకరాలు ఎట్నో అట్లా ఖతం చేద్దాం అనుకున్నాడు. అది సీన్ కట్ చేస్తే వర్కౌట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలో అర్థం కాక పైసలు అయితే ఇంపార్టెంట్ కదా అని చెప్పి పైసల కోసం సారు జపాన్ దాకా పోయిండు. జపాన్లో పోని వాళ్ళు ఒప్పుకుంటున్నారా అంటే వాళ్ళు మేము అప్పియం, కేంద్ర ప్రభుత్వం చెప్తే అప్పిస్తాం, లేకపోతే అప్పించే పరిస్థితి లేదని చెప్పి ఓపెన్గా వాళ్ళు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఓపెన్గా వాళ్ళు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డికి ఆ 50,000 కోట్లు కూడా దొరికే పరిస్థితి లేదు. 50,000 కోట్లు కూడా రేవంత్ రెడ్డికి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేరు. అక్కడ ఫెయిల్, అన్ని విషయాలలో రేవంత్ రెడ్డి ఫెయిల్ అయితేనే వస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి బాధ ఏంటంటే మినిమం ఒక సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపాలంటే ఒక 50,000 కోట్లన్నా కావాలి. మినిమం ఒక 50 CR, 50,000 CR, ఒక 50,000 కోట్లు అయితే ప్రభుత్వాన్ని ఎట్లనో అట్లా గాడిలో నడపవచ్చు, పెట్టవచ్చు, ఎట్లనో అట్లా ఉపాయం కట్టవచ్చు అనేది రేవంత్ రెడ్డి వ్యవహారం నడుస్తుంది. ఇట్లా రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు అనేది చర్చ. అందుకైనా 40,000 కోట్లకు భూమి అమ్ముకొని ఆ 10,000 కోట్లు కడిగేసుకొని 30,000 కోట్లు ఇవ్వండి, ఓ 6 నెలలు ఎట్లనో అట్లా కొనసాగిస్తా అని అనుకున్నాడు. కానీ స్క్రీన్ కట్ చేస్తే వర్కౌట్ కాలే. హెచ్సియు మీద పెద్ద లొల్లి నడిచింది, పంచాయతీ నడిచింది, సుప్రీంకోర్టు హైకోర్టు కూడా ఇన్వాల్వ్ అయింది. ఆ హెచ్సియుకు సంబంధించినటువంటి గ్రౌండ్స్ మొత్తం క్లియర్ అయిపోయింది.
కాబట్టి ఇప్పుడు ఏంది ఆప్షను? దేశంలో ఉన్న వాళ్ళు అప్పిస్తలేరు, పక్క దేశం కన్నా పోయి ట్రై చేద్దాం, పక్క దేశం వాళ్ళు ఏమన్నా అప్పిస్తారేమో. 50 కోట్లు ఎట్లా? 50 కోట్లు కావాలి అర్జెంట్. 50 కోట్ల పరిస్థితి ఏందనేది రేవంత్ రెడ్డి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సరే చూద్దాం ఏం జరగబోతుంది. మరి రేవంత్ రెడ్డి 50 కోట్ల అప్పు కోసమే పోయిండా, తెలంగాణ కోసం పెట్టుబడులు తేయడానికి పోయిండా అనేది పెద్ద క్వశ్చన్ మార్కే. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త సర్క్యులేట్ అవుతా ఉన్నది. ఈ వార్తని నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. ఈ వార్త ఇట్లున్నది, మరి దీని వెనకాల ఏం వాస్తవం ఉన్నది అనేది మనమే ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ వార్తలో ఉన్నటువంటి వాస్తవాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే చెప్పాలి. నిజంగానే రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనకు పోయింది అప్పుల కోసం పోయిండా, లేకపోతే మన తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ కోసం పోయిండా, కంపెనీలు తీసుకురావడానికి పోయిండా అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళే చెప్పాలి. వాళ్ళు చెప్తే తెలంగాణ సమాజానికి ఒక క్లారిటీ వస్తుంది. సరే చూద్దాం ఏం జరగబోతుంది. నిజంగా రేవంత్ రెడ్డి ఆడికి పోయి మరి ఏం చేస్తాడు ఏం కథ అనేది ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.